Bengaluru to Hyderabad వెళ్తున్న bus bus name V Kaveri Travels. Bengaluru నుంచి హైదరాబాద్కి స్టార్ట్ అవుతుంది. చాలామంది ప్రయాణికులు ఉన్నారు. దాంట్లో వృద్ధులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ గమ్యాన్ని చేరుకోవాలని ఎంతో ఆసక్తిగా ఉన్నారు. సుమారు అక్కడ బస్ స్టార్ట్ అయింది. అందరు ఫ్యామిలీస్ హ్యాపీగా అందరికి సెండ్ ఆఫ్ ఇచ్చారు. ఇంకా ఇంకొన్ని గంటలలో అందరం మన ఇంట్లో ఉంటాం అని ఒక చిన్న డ్రీమ్. అందరూ హ్యాపీగా దివాళీ సెలబ్రేట్ చేసుకున్నారు. అందరూ వాళ్ళ వాళ్ళ పనుల వల్ల వెళ్ళారు, హ్యాపీగా ఉన్నారు, అందరితో మీట్ అయ్యారు, కష్టాలు సుఖాలు అన్నీ చెప్పుకున్నారు. బెంగళూరు టు హైదరాబాద్ వెళ్ళే కావేరీ ట్రావెల్స్లో ప్రయాణం సుమారు ప్రయాణం స్టార్ట్ అయింది. ఆ రోజు వర్షం, అందరూ హ్యాపీ వాళ్ళ డిన్నర్ చేసి కబుర్లు చెప్పుకుంటూ పిల్లలతో ఎంజాయ్ చేసుకుంటూ హ్యాపీగా నిద్రలోకి జారుకున్నారు. ఇక్కడ స్టార్ట్ అయింది అస్సలు కథ. మెల్లగా వర్షం స్టార్ట్ అవ్వడం మొదలైంది. దాని తర్వాత కర్నూలు హైవేలో శివశంకర్, ఎర్రిస్వామి అనే ఇద్దరు వ్యక్తుల వల్ల ఈ యాక్సిడెంట్ సుమారు ఎంతోమంది ప్రాణాలను బలి తీసుకుంటుందని వాళ్లకు తెలీదు, బస్సులో ప్రయాణిస్తున్న వీళ్లకు తెలీదు నిజంగా. సో అక్కడ కర్నూలులో స్టార్ట్ అవుతున్న వాళ్ళు శివశంకర్ అండ్ ఎర్రిస్వామి వీళ్ళు ఇద్దరు పెట్రోల్ బంక్ కాడికి వెళ్ళారు. పెట్రోల్ బంక్ కన్నా ముందు వాళ్ళ సీసీటీవీ ఫుటేజ్లో చూస్తే తప్ప తాగి ఉన్నారు ఇద్దరు. మళ్ళీ వాళ్ళు ఏ ప్రయాణం మీద వెళ్తున్నారో, ఏ దానికోసం వెళ్తున్నారో మనకైతే తెలియదు. పెట్రోల్ బంక్లకు వెళ్ళిన తర్వాత వాళ్ళ విజువల్స్ చూస్తే అక్కడ స్టంట్స్ వేస్తున్నాడు. అక్కడ పెట్రోల్ బంక్ దగ్గర స్టంట్స్ వేస్తున్నాడు, పెట్రోల్ కొట్టించుకున్నాడు. పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్ అయితే ఉందో సుమారు రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు అదే పెట్రోల్ బంక్ నుంచి ఇది వెళ్ళడం జరిగింది. దాని తర్వాత టూ మినిట్స్ తర్వాత వీళ్ళు బయలుదేరడం జరిగింది. మరి యాక్సిడెంట్కి కారణం ఏంటో తెలీదు. ఇక్కడ బస్సు ఫుల్ స్పీడ్లో ఉంది, దాంతోపాటు వీళ్ళు కూడా స్పీడ్లో ఉన్నారు. వర్షం భారీగా పడుతుంది. దాని తర్వాత వీళ్ళు వేగంగా వెళ్ళడం తర్వాత మరి అక్కడ డివైడర్ గుద్దుకుందా, బండి స్కిడ్ అయిందా మనకైతే తెలియదు. అమాంతం అది స్కిడ్ కాగానే ముంగట ఎవరైతే శివశంకర్ ఉన్నాడో Shivashankar on the spot death అయిపోయాడు. వాళ్ళు ఉన్న స్పీడ్కి ఎగిరి అవతల పడితే అతను ఆన్ the spot dead అయిపోయాడు. దాని తర్వాత ఎవరైతే ఎర్రిస్వామి ఉన్నాడో ఎర్రిస్వామి కూడా స్కిడ్ అయి పడిన తర్వాత చెట్లు అవి ఇవి ఉండడం వల్ల ఈ అబ్బాయి బ్రతకడం జరిగింది. దాని తర్వాత ఈ ఏదైతే ఈ బస్ డ్రైవర్ ఏదైతే ఉన్నాడో, ఏదైతే మన పల్సర్ బైక్ అది రోడ్డు మీద స్కిడ్ అయ్యి అక్కడ పడిపోయిందో చూసుకోలేకపోయాడు.
ఈ
బస్సు మినిమం చాలా స్పీడ్లో ఉంది. ఆ స్పీడ్లో ఉండేసరికి బస్సు ఎక్కడం జరిగింది. ఆ నుంచి సుమారు వంద నుంచి రెండు వందల మీటర్ల వరకు వేగంగా వెళ్ళిందనమాట. ఆ వెళ్ళిన స్పీడ్లో ఆ పెట్రోల్ ట్యాంక్ ఏదైతే వీళ్ళు ప్రీవియస్ పెట్రోల్ కొట్టించారు కాబట్టి ఆ పెట్రోల్ ట్యాంక్ అనేది లీక్ అయిపోయింది అనమాట.
మరి
అది లీక్ అయిపోవడం అక్కడ స్పార్క్స్ ఏవైతే ఇమ్మీడియట్లీ స్పార్క్స్ జనరేట్ అవ్వడంతో బస్ బ్రేక్ అయ్యడం, దాంతోపాటు బస్సుకు చుట్టూ అంటుకోవడం జరిగింది. సో ఇది ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో జరిగిపోయింది. దాని తర్వాత బస్సులో ఉన్న డ్రైవర్, క్లీనర్ బయటికి రావడం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఎన్నో ప్రయత్నించారు, కానీ కుదరలేదు. కానీ బస్సులో ఉన్న వాళ్ళు ఎలా మరి ఎమర్జెన్సీ డోర్ దానికి ఉందా అంటే ఎమర్జెన్సీ డోర్ ఉన్నా కానీ ఆ బస్సు మొత్తం సెంట్రలైజ్డ్ సెన్సార్ అని తెలిసింది. సెన్సార్ అనేది డీయాక్టివేట్ అవడంతో డోర్స్ ఓపెన్ కాలేదు.
కావేరి బస్సులో వెళ్ళిన వారు ఆకాశయానం
దాంతో చాలామంది అక్కడ ప్రయత్నించారు. కొంతమంది అయితే గ్లాస్ డోర్లు పలగొట్టుకొని బయటకు వచ్చారు. మిగతా వాళ్ళు మట్టుకు నిజంగా
మన హృదయాలలో.
చూస్తుంటేనే ఎంతోమంది ప్రాణాలు పోయాయి. నిజంగా అనిపించింది మామ, దేవుడు లేడు, అస్సలు లేడు. ఉంటే ఇంతమంది ఒకేసారి చనిపోతారా? ఉంటే ఇంతమందిని ఒకేసారి చంపుతాడా? చస్తూ ఉంటే చూస్తుంటాడా మామ? తప్పు ఒకటి చేశాడు, కానీ శిక్ష ఒకటిదా? మనిషి చనిపోతే కాలుస్తారు, కానీ బ్రతికున్నప్పుడే కాలుతూ చనిపోయారు. చనిపోయిన వాళ్ళు ఎంతమంది బ్రతకాలని ఆశ ఉండొచ్చు. దేవుడా మమ్మల్ని కాపాడు అని వాళ్ళ ఆర్తనాదాలు దేవునికి వినపడలేదా మామ? జీసస్, రాముడు, అల్లా త్రిత్వంలో ఉన్న ఏకత్వం ఒక్కరొచ్చి కూడా కాపాడలేకపోయారు. బ్రతికున్నప్పుడే నరకం చూశారు. ప్రతి మనిషికి చావు రావాలి, కానీ ఇలాంటి చావు అస్సలు రాకూడదు, అస్సలు రాకూడదు మామ. అసలు దేవుడే లేడనిపించింది. శవాల ముక్కలు అవడమేంది మామ? వాళ్ళ వాళ్ళ శవాలు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కనుక్కోవడానికి కనుక్కోలేకపోయారు, కేవలం ఒక్క నిర్లక్ష్యం వల్ల. నిజంగా ఇది ఎర్రిస్వామి కూడా అవుతుందని ఊహించలేదు, శివశంకర్ కూడా అవుతుందని కూడా ఊహించుకోలేదు, బస్సు డ్రైవర్ కూడా ఊహించుకోలేదు. కానీ తప్పు అయితే జరిగింది. ఎంతోమంది చనిపోయారు. వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలి, అంతకు మించి మనం ఏం చేయలేము, అంతే.